నెలల తర్వాత ఈరోజు జరుగుతున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఈరోజు చూస్తూ ఉంటే ఇప్పుడు వస్తున్న ఫలితాలు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల ఫలితాలు చూస్తూ ఉంటే ఇది గతంలో జరిగిన పంచాయతీ మున్సిపల్ ఎన్నికలకు దాన్ని అడ్జాయినింగ్ లాగే, అంటే దాని తర్వాత దానికన్నా మించి వచ్చే ఎన్నికలు దాదాపు 80% పైగా వచ్చే ఎన్నికల్లాగే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ప్రజల తీర్పు పంచాయతీ ఎన్నికల్లో, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇచ్చారో దానికి కొనసాగింపుగానే ఈరోజు వస్తున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల తీర్పు ఇంకా కూడా అంతకు మించి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నమ్మకంతో ఆయన చేస్తున్న పరిపాలన మీద ఇస్తున్న ప్రజా తీర్పుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు చూసాం కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, మేము ఎప్పుడో ఇది ఎత్తేసాం, మేము పోటీ చేయలేదు దీంట్లో, మేము పోటీ చేయలేదు కాబట్టి ఇలా వస్తున్నాయని. ఆ మాట్లాడే వాళ్ళకి అసలు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. పంచాయతీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా ఎప్పుడూ లేని కని విని ఎరుగని రీతిలో పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ప్రజా తీర్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తే, ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో మీ పార్టీ బీఫార్మ్ ఇచ్చారు, మీ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టారు. మీ పార్టీ అభ్యర్థులను నిలబెట్టి కొన్ని ప్రాంతాల్లో డబ్బులు పంచారు, కొన్ని ప్రాంతాల్లో ప్రచారం చేశారు. అన్నీ చేసిన తర్వాత, ఎన్నికలన్నీ చూసిన తర్వాత ఇంతకైనా ఘోరమైన రిజల్ట్ వస్తుందని చెప్పి ముందే చేతులు ఎత్తేసి మేము బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పి పారిపోయి ఎక్కడ బూతులు తెరిస్తే 10 ఓట్లు, 20 ఓట్లు, 30 ఓట్లు వస్తాయని తెలుసుకొని ముందే పారిపోయిన చరిత్ర మీది. ఈరోజు మళ్ళీ మీరు ఆ ఎన్నికలు మాకు సంబంధం లేదన్న విధంగా చేసి సిగ్గుందా అని అడుగుతున్నా. ఈరోజు అసలు ఏ కులమైనా మీతో ఎందుకు ఉండాలి? మీరు ఏం చేశారని? బీసీల మీతో ఎందుకు ఉండాలి? ఎస్సీ ఎస్టీల మీతో ఎందుకు ఉండాలి? మైనారిటీల మీతో ఎందుకు ఉండాలి? కరోనా మీతో ఎందుకు ఉండాలి? ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు, ముఖ్యంగా బీసీ, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించి, పేదలకు సంబంధించి ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళకి ఇస్తున్న రాజకీయ పదవులు కానీ ఈరోజు చూస్తామంటే భారతదేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో కనీవిని రీతిలో ఎప్పుడూ చేయని విధంగా ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారి పరిపాలనకి నిదర్శనంగా ఈరోజు ఎన్నికలు రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి.
ఈరోజు 2 సంవత్సరాలు ఆయన చేసిన పరిపాలన, 2 సంవత్సరాలు ఆయన చేసిన సంక్షేమం, 2 సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి, మీరు మీడియా ద్వారా ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని వ్యవస్థలు మేనేజ్ చేసినా, మీడియాల ద్వారా ఎన్ని విషం చిమ్మినా, ఈ రాష్ట్ర ప్రజలు ఒక నమ్మకంతో ఏదైతే 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన మీద ఒక నమ్మకంతో ఈరోజు ప్రజలు అవన్నీ కూడా విశ్వసించకుండా ఏదైతే ట్రాన్స్పరెంట్గా ఈరోజు అమ్మఒడి కానీ, చేయూత కానీ ఇలా అనేక కార్యక్రమాలు నేరుగా ప్రజల బ్యాంక్ అకౌంట్లోకి చేరే విధంగా ఒక ట్రాన్స్పరెన్సీతో ఈరోజు ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాలు కానీ, నాడు నేడు కానీ ఇట్లాంటి కార్యక్రమాలకు కానీ ఈరోజు ప్రజలను నమ్మి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని ఈరోజు ఇచ్చిన తీర్పు ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ కేవలం హైదరాబాద్కు పరిమితం అయితే మంచిది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వీళ్ళిద్దరు అబ్బా కొడుకులు కానీ రాష్ట్రానికి వచ్చారంటే విద్వేషాలు రెచ్చగొట్టటాలు, ఎక్కడెక్కడ గొడవలు పెట్టటాలు, వీటికి తప్ప ప్రజలకు మంచి చేయాలని కానీ ప్రజల కోసం పనిచేయాలని కానీ ఏ రోజైనా తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు పనిచేశారని అడుగుతా ఉన్నా. హైదరాబాద్ నుంచి విజయవాడలో అడుగు పెట్టారంటే ఏదో ఒక కుట్ర, ఏదో ఒక చిచ్చు పెట్టడం, ఆ కులానికి ఈ కులానికి చిచ్చు పెట్టడం, ఆ మతానికి వీళ్ళకి చిచ్చు పెట్టడం, ఈ పనులు తప్ప ఇంకే పనులైనా చేశారని అడుగుతా ఉన్నా. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు మీరు మీడియాలను అడ్డు పెట్టుకున్నా, కోర్టుల్లో కేసులు వేసినా, ఆ నిమ్మగడ్డను అడ్డు పెట్టుకొని ఎన్నికలను ఇది చేయాలనుకున్నా కూడా ఒక నిబద్ధతతో ఈ రాష్ట్ర ప్రజలు ఒక నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు వెంట నిలబడ్డారని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహానాయకుడి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఈ రిజల్ట్స్ అన్నీ కూడా దాదాపు చూస్తే 80% పైగా మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ వాటిల్లో 55-60% పైగా కూడా మున్సిపల్ చైర్మన్స్లో ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీకి వేయటం కానీ మహిళలకు పెద్దపీట వేయటం కానీ ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన భావితరాలకి పిల్లల మీద చదువుల మీద కావచ్చు, లేదా భావితరాల పేదలు బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి కోసం కావచ్చు ఆయన పాటుపడేది. ఇలాగా ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చూస్తున్న ఎన్నికలు ఈరోజు ఇప్పటికే చూస్తా ఉన్నాం. దాదాపు పంచాయతీ ఎన్నికల కన్నా కూడా మున్సిపల్ ఎన్నికల కన్నా కూడా ఈరోజు ఒక మంచి తీర్పు పోతా ఉన్నారు. ఈరోజు అటు అడుగుతా ఉన్నాం, ఎస్సీల మీతో ఎందుకు ఉండాలి, బీసీల మీతో ఎందుకు ఉండాలి, మైనార్టీల మీతో ఎందుకు ఉండాలి, ఎస్టీల మీతో ఎందుకు ఉండాలి, కాపులు కానీ వీళ్ళందరి మీతో ఎందుకు ఉండాలి, మీరు ఏం చేస్తే అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా చేస్తున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఈరోజు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వైపు ఉన్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అచ్చెన్నాయుడు ఇంకో మాట అన్నాడు, నామినేషన్లు అన్నీ కూడా చాలా దగ్గరలో యునానిమస్లు అయినాయి. పోలీసులను పెట్టుకున్నారు, ఈ పెట్టుకున్నారు. సిగ్గు లేదంటే ఆ మాట చెప్పేదానికి అచ్చన్న సిగ్గులే. మాటకొస్తే వేదికల మీద మీ వాళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? మేము చిటికేస్తే వైసీపీ ఉండదు, మేము వస్తే మనుషులం కాదు, మేము వస్తే పొడి చేస్తాం, మేము వస్తే విర్రవీగుతాం. సిగ్గు లేకుండా నామినేషన్ వేసే గతి లేని పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ బతుకులు, మీ ఆంధ్రజ్యోతి, TV5 అడ్డమైన ఛానళ్ళు ఉన్నాయిగా, ప్రతి ఒక్క దగ్గరికి పరిగెత్తేదానికి దమ్ముంటే ఒక్కడి చేత వాళ్ళని తీసుకొని వెళ్ళి నామినేషన్ వేసుకునే గతి లేదు మీకు. ఆ ఊర్లలో మీకు మనుషులు లేరు, మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. చేతగాని దద్దమ్మల్లాగా నామినేషన్లు వేసే దిక్కు లేక మీరు ఈరోజు మేము పోలీసులను అడ్డు పెట్టుకున్నాం. ఏం పోలీసులను అడ్డు పెట్టుకుంటే ఏమైతే ఏముంది? ఆ రోజు నిమ్మగడ్డ మీ మనిషిగా ఉన్నాడుగా, జ్యోతి 3-4 అడ్డమైన ఛానళ్ళు ఉన్నాయిగా మీకు, ఆ ఛానల్ తీసుకెళ్ళి నామినేషన్ వేసి ఉండొచ్చుగా కాపలాగా. ఏ మీ అనుచరులు మీ కార్యకర్తలు అంతా టీవీలు అంటే ఓహో సోషల్ మీడియా పులులా, రోడ్డు మీదకి వచ్చి నిలబడే దమ్ము లేదా మీకు? నామినేషన్ వేసే దమ్ము లేదు, నామినేషన్ వేసే ధైర్యం లేదు, మనిషి దిక్కు లేదు. నువ్వు మళ్ళీ మాట్లాడతావు వచ్చన్నా, మా పార్టీ ఇది, రండి ఎన్నికల తర్వాత చూస్తున్నాము అందరు రాజీనామా అని ఇంకా కూడా మాట్లాడతావు సిగ్గు లేకుండా. ఈరోజు ప్రజల తీర్పు 80% ఇస్తే ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి, ఈ తీర్పు వస్తుందని నాకు తలకే 3 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు ఒక ఎదో ప్రచారం. అయ్యన్న పాత్ర ఏం మాట్లాడుతున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారిని, మంత్రుల్ని, మమ్మల్ని మాట్లాడుతా ఉంటే మేము చేతగానాలనుకున్నాం, మాకు లేదనుకున్నావు భాష. సంస్కారహీనుడిలాగా వయసు బయటపడి నీకు సిగ్గు లేదంటూ నీది ఒక జన్మ, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు మమ్మల్ని, మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడతావా? పాత్రకి సొట్ట పెట్టినట్టు సొట్ట పెట్టగలుగుతాం, గుర్తుపెట్టుకో. అయ్యన్న పాత్ర ఎక్కడంటే అక్కడ నీకు కొట్టావంటే సొట్ట పగిలిపోద్ది, మాకు చేత కదా. మళ్ళీ మాట్లాడిన తర్వాత నెక్స్ట్ రోజు ఏం మాట్లాడతావు? మేమేమన్నాం ఇంగ్లీష్లో మై సన్నా, మా చేత కదా, మేము తిట్టలేమా? లఫుట్ నా కొడకాని మేము తిట్టలేమా? చేతగాని నా కొడకాని మేము తిట్టలేమా? మాకు భాష రాదా? మాకు బూతులు రావా? పుచ్చి బయలుపోద్ది నా కొడకాని మేము తిట్టలేమా? మాకు రాదా భాష? కానీ మాకు సంస్కారం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు గొంతు గట్టిగా మాట్లాడతామే తప్ప మేము ఏ రోజు కూడా చెడ్డగా మాట్లాడలా. ఈ భాషలు మాకు కూడా వచ్చు, మేము కూడా తిట్టుకెళ్తాం. లుచ్చా నా కొడక, లఫుట్ నా కొడక అని కూడా మాకు వచ్చబ్బా, మాకు రాలేక కాదు, తిట్టలేక కాదు.
10 మంది 100 మంది ఉంటే మైకు పెట్టుకొని వయసు వచ్చింది, 100 ఏళ్ళు వయసు వచ్చింది, 60 పైన ఉన్నావో 70 దగ్గర ఉన్నావో, మతి స్థిమితం కోల్పోయి వాళ్ళ చేత ఇష్టం వచ్చినట్టు మాట్లాడించి రెచ్చగొట్టించి డైవర్షన్ చేయాలనుకుంటారా? ఇంకోటి ఏదో మాట్లాడతారు, మాటకు వస్తే రాజారెడ్డి గారి ఇది నడుపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం నిజంగా మేము కానీ నిజంగా ఫ్యాక్షన్ రాజకీయాలు నడిపితే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కన్నెర్ర చేస్తే మీరు ఉంటారా? మీరు తిరుగుతారా? నిజంగా కానీ మేము పోలీసులను అడ్డు పెట్టుకొని మేమేదో చెప్తున్నా కానీ చేస్తే మీరు ఉంటారా? తిరగలుగుతారా? ఊరిన టీవీలు ఉన్నాయి, సోషల్ మీడియా ఉన్నాయి, అడ్డమైన కోతలు. చిన్న బచ్చగడ మాట్లాడతాడు కావాలంటే మీడియా పెడితే, అంతకన్నా ఎక్కువ కూడా మాట్లాడగలుగుతాం. ఒక సోషల్ మీడియా ఫేస్బుక్లో పెడితే బచ్చగడి చేత మాట్లాడిస్తాం, అవి కాదు. కాబట్టి మాట్లాడేటప్పుడు నోటికొచ్చినట్టు వయసు అయింది ఒక్కొక్కసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు కూడా నోర్లు ఉన్నాయి, మాకు చాలా ఉన్నాయి, మేము కూడా మాట్లాడాల్సి వస్తుందని చెప్తా ఉన్నాం. మాకు చేతగా కాదు ఈ భాష అంతా మాట్లాడేదానికి, ఇలా కూడా మేము మాట్లాడగలుగుతామని చెప్తున్నా. అయ్యన్న పాత్రకి సొట్టబెట్టినట్టు పట్టగలుగుతాం. మా ముఖ్యమంత్రి గారిని నీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టుగానే మాట్లాడితే, కాబట్టి తెలుసుకోమని చెప్తాను. సోషల్ మీడియా ఒకటి ఉందని, మీడియాలు 4 ఉన్నాయని చెప్పి తుర్రులాగా ప్రతి ఒక్కడు మాట్లాడటం కాదు. దమ్ముంటే నామినేషన్లు వేస్తే గతి లేదు, సిగ్గు లేదు, మళ్ళీ మాట్లాడతారు ఈరోజు. కాబట్టి ఈరోజు వస్తున్న ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారి ఒక మంచి పరిపాలన మీద, 2 సంవత్సరాల ఒక మంచి పరిపాలన మీద వస్తున్న ఎన్నికలు, రాష్ట్ర వ్యాప్తంగా 6 నెలల నుంచి కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ కూడా వ్యవస్థలు మేనేజ్ చేసుకుంటూ ఈరోజు జరుగుతున్న ఎన్నికలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్, ఎందుకంటే ఇది పార్టీ గుర్తు మీద జరిగింది. వైఎస్ఆర్ పంచాయతీ ఎన్నికలు కానీ అది పార్టీ గుర్తులేదు, కానీ ఈరోజు మున్సిపల్ ఎన్నికలు కానీ ఇది పార్టీ గుర్తు మీద జరిగింది. కానీ విని ఎరిగిన రోజులో ఈరోజు దాదాపు అన్ని జిల్లా పరిషత్ చైర్మన్లు కైవసం చేసుకుంటున్నాం. ఆల్మోస్ట్ 90% ఎంపీపీలు కూడా పైన కూడా కైవసం చేసుకుంటున్నాం. కార్పొరేషన్లో దాదాపు 98% మున్సిపల్ చైర్మన్లు కార్పొరేషన్ చేసుకున్నాం. 12 కార్పొరేషన్లు కైవసం చేసుకున్నాం. 100% ఎప్పుడూ లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక మంచి పరిపాలన మీద వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు విద్వేషాలు రెచ్చగొట్టు, మమ్మల్ని రెచ్చగొట్టు, ఈరోజు మీరు రెచ్చగొట్టినా మీరు ఎన్ని రెచ్చిపోయినా సంయమనంతో ఈరోజు మా ముఖ్యమంత్రి గారి అందరం ఉన్నాం. ఈరోజు నిజంగా మేము పోలీసులను అడ్డు పెట్టుకొని నిజంగా ఈరోజు కానీ మేము చేయగలిగితే, మీరంటున్న ఫ్యాక్షన్ రాజకీయం, మీరంటున్న రౌడీ రాజకీయం, మీరంటున్న గూండా రాజకీయం కానీ మేము కానీ చేస్తే సిగ్గు దమ్మును కానీ అయ్యన్న పాత్ర కూడా మాట్లాడగలుగుతాడా? ఇంకొకరు మాట్లాడగలుగుతారా? ఇంకొకరు మాట్లాడగలుగుతారా అన్నాడా? తీసి గోతిలో పాతేస్తున్న వాళ్ళు. కానీ అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానం కాదు. కేవలం పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఒక సంయమనంతో ఎన్ని మాట్లాడినా కూడా ఈరోజు ఒక దీంతో పోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, అంటే ఎన్నికలు ప్రజా అభిప్రాయం కాదు, భావిస్తే ప్రభుత్వాన్ని రద్దు చేసి ముందుకు వచ్చే దమ్ముందా?
ఈరోజు అచ్చం ఎవరు చెప్పారు? అది అచ్చమా? అయ్యా అచ్చం, నీకు ఒకటి చెప్తున్నా. మొన్న ఒక ఎన్నిక జరిగింది, సరేలే లోకల్ బాడీ ఎన్నికలు పక్కన పెడదాం, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మీరు కొన్నిట్లో దమ్ము లేకుండా ధైర్యం లేకుండా పోటీ చేయకుండా పారిపోయి తోక ముడిచి వెళ్ళిపోయి ఈరోజు మా మీద వేస్తున్నారు అనుకుందాం. తిరుపతి ఎన్నిక జరిగింది, దాంట్లో ఘోరంగా ఓడిపోయారు. సరే, ఈరోజు ప్రజల తీర్పు మీ మీద అంటున్నావు కదా అచ్చం, ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు కూడా కదా. ఫస్ట్ ఒక పని చేద్దాం. ఈరోజు 23 గెలిచారు, 23లో నాకు తెలిసి ముగ్గురు నలుగురు మీ మీద విశ్వాసం కోల్పోయి పక్కన ఉన్నారు. నాకు తెలిసి 18, 19 మంది ఉన్నట్టున్నారు. 18, 19 మంది ఎందుకంటే మీరు కోరుకుంటున్నారు కాబట్టి ప్రజలు మాతో ఉన్నారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం కోల్పోయారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని విశ్వసించలేదు. ఒక అడ్డమైన టీవీ ఛానల్, ఒక పనికిమాలిన టీవీ ఛానల్, లేనిపోని ఎదవ రాతలు రాసే ఒక టీవీ ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇది పడిపోయింది అని చెప్పుకున్న ఆ టీవీ ఛానల్ చెప్తుంది కదా. సో ఫస్ట్ ఒక పని చేయండి, మీరు అంతా బాగా కోరుకుంటున్నారంటే మీ తెలుగుదేశం పార్టీ నుంచి 19 మంది రాజీనామా చేయండి అబ్బా. ఫస్ట్ మీ 19 మంది గెలవండి. మీ మీద నమ్మకం ఉంది కదా మీకు, ప్రజలు మీకు ఓట్లేస్తారు, ప్రజలు మీ మీద ఉన్నారని నమ్మకం ఉంది కదా. ఆ 19 మంది ఉన్నారు, 18 మంది ఉన్నారు, 17 మంది ఉన్నారు, ఫస్ట్ మీరు రాజీనామా చేసి ఒక 6 నెలల లోపల ఎలక్షన్ పోదాం రండి. అలాగే 19 మంది మీరు గెలిపించుకోండి, గెలిపించుకొని మాతో ప్రజా తీర్పు ఉందని చెప్పుకునే దమ్ము, ధైర్యం, సిగ్గు, శరం నీకు ఉందా అచ్చం అని అడుగుతా ఉన్నా. ఇది నా సవాల్. ఎందుకంటే నువ్వు వచ్చావు ఎన్నికలకు పోదామని, ఫస్ట్ నువ్వు అడుగుతున్నావు, ప్రజలు మీ వైపు ఉన్నారంటున్నావు, మీ ఎదవ టీవీ ఛానల్ మీ వైపు ఉన్నారని చెప్తున్నారు. ఎస్, మీ వైపు ఉంటే మీ ఎమ్మెల్యేని రాజీనామా చేసి ఎన్నికలకు రమ్మనని మీ ఎంపీలని, మీ ఎమ్మెల్యేలని అలాగే మొత్తం గెలిపించుకున్న తర్వాత చూసుకుందాం, ప్రజలు మీ వైపు ఉన్నారా మా వైపు ఉన్నారా తేల్స్తాం, సింగిల్ డిజిట్కి దించి పరనొగుతాం. ఇంతకన్నా అచ్చెన్నాయుడికి నేనేం చెప్పదలుచుకోలే. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, ప్రజలు మీ వైపు ఉన్నారంటే, ప్రజలు మీతో ఉన్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద విశ్వాసం కోల్పోయారని మీరు నమ్మితే, మీ అడ్డమైన ఛానల్లో ఒక పనికిమాలిన ఛానళ్ళు రాసే ఆ ఛానళ్ళు మా జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పడిపోయిందని అనుకుంటున్న చెప్తున్నారు కదా, రాజీనామా చేసి రండి.